వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకం, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కొనసాగుతూ పోతుంది. అది ఎక్కడా కానీ ఆగేటట్టు కనిపించట్లేదు. అదేవిధంగా దానికి సంబంధించి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో పెద్ద పెద్ద హాట్ కామెంట్ చేశారు. ఆ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఇంట్లో పడుకుంటే అక్కడ స్టీల్ ప్లాంట్ యొక్క ఇన్కమ్ పెరిగిపోతుందా, ప్రొడక్షన్ పెరిగిపోతుందా, ఇంకా ఏదో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, మీరు పోయిన ఎలక్షన్ టైంలో ప్రైవేటీకరణ కాకుండా ఆపేస్తాం, మాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి మీరు మాట్లాడారు. మీతో పాటు మీ కుమారుడు, అదేవిధంగా మీ ఇంకొక పార్ట్నర్ నారా పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మాట్లాడారు, ప్రైవేటీకరణ ఆపేస్తాం, మిమ్మల్ని మీరు మమ్మల్ని కూటమిని గెలిపించండి, మోదీ గారితో ఫైట్ చేసారా సార్ ఆపేస్తామని చెప్పేసి మీరు మాట్లాడారు. ఇప్పుడు ఏమంటే మీరు యూటర్న్ తీసుకొని ఇంకేదేదో మాట్లాడేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నం ప్రజలు కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో చాలా చిలకలు చెప్పినట్టు చెప్పాడు. మీరు కానీ ఎన్డీఏ కూటమి పార్టీలకు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు దీన్ని రెఫరెండంగా తీసుకొని దాన్ని ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఆపడానికి నేను కూడా ఏం చేయలేను, కాబట్టి వెనక ముందు ఆలోచన చేసుకొని ఓట్లు వేయండి అని చెప్పేసి ఒకటికి ఒకసారి కాదు బహిరంగ సభలోనే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడి మీరు అందరూ ఒకసారి వినండి.
అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని. దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక మాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత
చాలా చిలకగా చెప్పినట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
స్టీల్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కూడా ఏం లేదు. ఆయన అధికారంలో ఉన్న రోజులు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాడు, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పేసి. ఆ తీర్మానం చేసి పంపించడం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు ప్రైవేటీకరణ చేయకుండా ఆపడం జరిగింది. సాక్షాత్తు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. లేకపోతే ఆనాడు అయిపోయేది. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే విశాఖపట్నం స్టీల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళంతా కూడా రోడ్డున పడ్డారు.
వీళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసుకున్నారు, కూటమి పార్టీలకు ఓట్లు వేస్తే కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే ఉంటుంది, మోదీ గారితో ఏదో విధంగా కన్విన్స్ చేసేదాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు, ఉద్యోగుల్ని ఎక్కడికో పైకి తీసుకెళ్ళిపోతారని చెప్పేసి ఎన్నో భ్రమలో కళ్ళగన్నారు. తీరా అందరిని కూడా ముంచేశారు. చాలా దారుణం. ఎంత దారుణం అంటే అసలు దాని గురించి ఇంకా ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఇంకొక చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట కూడా అన్నాడు, ఆ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి ఎంతైతే ప్రొడక్షన్ చేస్తారో దానికి సంబంధించి దాన్ని క్యాలిక్యులేట్ చేసి వాళ్ళ శాలరీస్ కూడా ఇస్తారంట. దానికి సంబంధించి స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కూడా జీవో ఇష్యూ చేసింది, ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చేసింది. ప్రొడక్షన్ ఎంత చేస్తే దాన్ని బేస్ చేసుకొని శాలరీస్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఒక అప్పుడే సర్క్యులర్ కూడా రిలీజ్ చేశారు. చాలా దారుణం. సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకోలేని ఈ ప్రభుత్వం మరి ఎక్కడెక్కడో ఏదో పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చేస్తుందంట, వాళ్ళందరం కూడా ఎక్కడికో పైకి తీసుకెళ్ళిపోతామని చెప్పేసి రోజు డబ్బులు కొట్టుకుంటున్నారు. సాధ్యమయ్యేదనా? చంద్రబాబు నాయుడు గారు, మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, మీ మోదీ గారితో మాట్లాడండి, విశాఖపట్నానికి ఒక ఎక్కడో ఒక చోట ఒక ఒక గనిని అలాట్ చేయండి. చేస్తే కదా. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మాట అన్నాడు, మిట్టల్ స్టీల్ కోసం ప్రధానమంత్రి మోదీ గారి మీద ఒత్తిడి చేసి ముడి ఇనుము సరఫరా చేయిస్తున్నా అని చెప్పేసి మాట్లాడాడు. మరి మిట్టల కోసం అంత కష్టపడినప్పుడు మరి ఇక్కడ విశాఖపట్నం కూడా సేమ్ అలానే ఎక్కడో ఒక చోట ముడి ఇనుముని ఒక గనిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అలాట్ చేసి ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకునేవాళ్ళు కదా. సొంత మైన్స్ ఇప్పిస్తే ప్రొడక్షన్ కెపాసిటీ కూడా పెరుగుతుంది, వాళ్ళు చేసుకుంటారు, ఎక్కడికక్కడ మధ్యలో బ్రేకప్ ఉండదు, కంటిన్యూగా ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, అప్పుడే కదా లాభాల్లోకి వస్తాయి. నష్టానికి ప్రధాన కారణం మైన్స్ లేకపోవడమే కదా, మీకు తెలియదు కాదు కదా. మరి ఆ మైన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి చేసి కేటాయించలేకపోతున్నారు? కేంద్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఎంపీల మీద ఆధారపడ్డ ప్రభుత్వమే ఉంది కదా, గట్టిగా ఒత్తిడి చేస్తే ఒక ఏదో ఒక మైన్స్ని కేటాయిస్తారు కదా. పాపం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏం చేశారు? వాళ్ళు ఏం చేస్తారు చెప్పిన రా మెటీరియల్ లేకపోతే వాళ్ళు మాత్రం ఎలా ప్రొడక్షన్ చేస్తారు? మైన్స్ లేకపోవడం వల్ల అక్కడ ప్రొడక్షన్ కూడా మధ్య మధ్యలో ఆగిపోతుంది. దానికి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఆ మైన్స్ని కేటాయిస్తే హ్యాపీగా వాళ్ళు పని చేసుకుంటారు, లాభాల్లో కూడా తీసుకెళ్తారు వాళ్ళు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పాడు, గతంలో మార్చి పదో తేదీన రెండు వేల ఇరవై ఒకటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రధానమంత్రికి రాసినటువంటి లేఖలో దేశంలోని అన్ని ఉక్కు కర్మాగారాలకు సొంతంగా ఇనుప ఖనిజ గనులు ఉన్నాయి, కానీ విశాఖ స్టీల్ ప్లాంట్కి అవసరమైన ఇనుప ఖనిజాన్ని పూర్తిగా కొనుగోలు చేయడం చేయకపోవడం ద్వారా స్టీల్ ప్లాంట్ మీద ఏటా మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లకు పైగా భారం పడుతుంది. అందువల్ల విశాఖపట్నం స్టీల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించండి. అలా కేటాయించడం వల్ల ఉత్పత్తి వ్యయాన్ని గణనీయంగా పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గుతూ పోతుంది అని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు లేఖ కూడా రాశారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి జనవరిలో దీపం పథకం కింద విశాఖ ఉక్కుని వంద శాతం ప్రైవేటీకరించాలని చెప్పేసి నిర్ణయిస్తే ఆ సమయంలో అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి వ్యతిరేకంగా తీర్మానం చేసి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదులో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమో స్టీల్ ప్లాంట్కి దానికి సంబంధించి ఇంకేదేదో మాట్లాడేస్తున్నాడు ఆయన. ఆ ఉద్యోగులంతా కూడా ఫైర్ అవుతున్నారు. ఇదేంది ఇది, ప్రొడక్షన్ చేస్తే ఎంత చేస్తే దానికి సంబంధించి శాలరీ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి వాళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. ఇది చాలా దారుణం. సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన ఒక స్టీ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోలేకపోతుంది ఈ కూటమి ప్రభుత్వం. మళ్ళీ వీళ్ళు ఎక్కడెక్కడో నుంచి కొత్త కొత్త కంపెనీలు తీసుకొచ్చేస్తారంట, ఎక్కడికో తీసుకెళ్ళిపోతారంట వాటిని. నమ్మాలా? అంతే కదా.